విను తెలంగాణ ప్రఖ్యాత జర్నలిస్టు, ఛాయాచిత్రకారులు కందుకూరి రమేష్ బాబు గారు, అంతకు మించి మా తమ్ముడు రచించినటువంటి దశాబ్ద తెలంగాణ ఉద్యమ నేపథ్యం, అంతకు ముందటి పరిస్థితులు, ఏ రకమైనటువంటి తెలంగాణనైతే ప్రజానీకం ఆశించారో వివరించేటటువంటి ఒక వ్యాస సంపుటి. ఇది కేవలం జర్నలిస్టిక్ కోణంలో సత్యశోధనగా జరిగిన ప్రయత్నం కాదు. ఈ ప్రయత్నం చాలా గట్టిది. ఇది రేపటికి దిక్సూచి లాంటిది. ఎందుకు దిక్సూచి అనాలంటే, నిన్నటి పరిస్థితులన్నిటినీ ఖచ్చితంగా సమర్పించినటువంటి వ్యాస సంపుటాలు విను తెలంగాణలో ఉన్నాయి. చరిత్ర ఒక అద్భుత కల్పన. జరిగింది ఒకటైతే దానికి కల్పనలే ఎక్కువగా ఉంటాయి. తెలంగాణ ఉద్యమానికి సంబంధించి సాయుధ పోరాటాన్ని సైతం వక్రీకరించి అనుకూలంగా మార్చుకున్నటువంటి రచయితలు ఉన్నటువంటి తెలంగాణ ప్రాంతంలో క్షేత్రస్థాయిలో తాను చూసిన, విన్న, స్వయంగా తాను అనుభవించిన అనేక సంఘర్షణలను అక్షర రూపంలో పెట్టి గొప్ప వేషాలను మా తమ్ముడు రాశాడు. ఆయన స్వయంగా ఛాయాచిత్రకారుడు. నా కవితలకు ఆయన ఛాయాచిత్రాలే ప్రేరణ. 70% ఆయన ఛాయాచిత్రాలతో నేను కవిత సంపుటం తీసుకొచ్చాను. అలాగే అనేకమైనటువంటి అంశాలను మనం గమనించినప్పుడు ఒక సామాన్యమైనటువంటి సమస్య అసామాన్య పరిస్థితుల్ని ఎలాగ తీసుకొస్తుంది, ఒక చరిత్ర గతిని ఎలాగ మారుస్తుంది అనేది రమేష్ గారి వ్యాసాల్లో కనపడుతుంది. ఇది పొగడ్త కాదు, ఎందుకంటే చాలామంది దీని మీద పీఠికలు రాశారు, అభిప్రాయాలు చెప్పారు. రేపటి తరానికి విను తెలంగాణ ఒక విజన్. కాల్పనిక సమాజంలో ఇదొక వెలుగు లాంటిది. రమేష్ బాబు.